ఐక్యత వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత. ఏర్పాటు చేయాలి డ్రైవర్లకు సంక్షేమ బోర్డు వెంటనే. ఆటో కార్మికుల ఐక్యత.
ఈరోజు Ananthapuram జిల్లా ఆటో డ్రైవర్స్ యూనియన్ నగర మహాసభలు Ananthapuram నగరంలో జరగబోతా ఉన్నాయి. ప్రధానంగా ఆటో డ్రైవర్లు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు పరిష్కారం చేయాలని, అదేవిధంగా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు, గత ప్రభుత్వం చేసినటువంటి విధంగా కూడా ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాకముందు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలని చెప్పి గత పాత జీవోల స్థానంలో కొత్తగా ఇరవై ఒకటి ముప్పై ఒకటి జీవోలు తీసుకొని వచ్చి ఆటో డ్రైవర్ల మీద పెనుభారం మోపినటువంటి ప్రభుత్వం వెంటనే ఆ జీవోలు ఉపసంహరించుకోవాలని చెప్పి ఆటో డ్రైవర్లు, హమాలీలు, అదేవిధంగా వీధి వ్యాపారులు, ఆటో డ్రైవర్లు వీళ్లకు ప్రత్యేక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి ఏఐటీయూసీ అనేక సంవత్సరాల నుంచి డిమాండ్ చేస్తూ ఉంది. ఆటో డ్రైవర్లకు, డ్రైవర్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళకు ప్రత్యేక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి ఈ ఈ సమస్యలన్నింటి మీద కూడా ఈరోజు నగరంలో జరుగుతున్నటువంటి మహాసభలో చర్చించి ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అవుతుంది కూటమి ప్రభుత్వం. మరి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పురంధరేశ్వరి కావచ్చు, అనేకమైనటువంటి హామీలు గుప్పించారు. సూపర్ సిక్స్ పథకాలు మేము తీసుకొని వచ్చాము, ఆ పథకాలన్నీ కూడా అమలు చేస్తాము అధికారంలోకి వచ్చిన వెంటనే అని చెప్పారు. ఈ రోజు వరకు కూడా ఒక్క హామీ కూడా అమలు కాలేదు. ఆటో డ్రైవర్లకి చేయూత పేరుతో గతంలో ఇస్తున్నటువంటి ఏదైతే వాహనమిత్ర పేరుతో ఇస్తున్నటువంటి డబ్బులు ఏదైతే పదివేలు ఉన్నాయో ఆ పదివేలు కూడా ఈరోజు మరి ఎగరగొట్టినటువంటి మరి దాఖలాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలి, ఆటో డ్రైవర్లను ఆదుకుంటామని ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాలి. వెంటనే ప్రభుత్వం చాలా తక్కువ అమౌంట్, గతంలో పదివేలు ఇచ్చింది, మేము పదహైదు వేలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. కానీ ఈ రోజు వరకు కూడా అది అమలు కాలేదు. ఆరు నెలలు అవుతుంది. మరి ఎఫ్సీలకి గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎఫ్సీలకు డబ్బులు ఇచ్చింది. మరి ఈరోజు ఈ ప్రభుత్వము ఆ ఎఫ్సీలు లేని ఆటోలని తర్వాత ఫైన్లు వేసి మరి వాళ్ళని సీజ్ చేసేకి మరింత కఠినతరం చేసి, మరి నిబంధనలన్నీ కూడా కఠినతరం చేసి వాటిని సీజ్ చేసి అన్నీ కూడా ఆర్టీఓ ఆఫీసుకు పంపించి వాటిని రిలీజ్ చేసుకోవడానికి వేలాది రూపాయలు ఖర్చు పెట్టే విధంగా ఈరోజు ప్రభుత్వం మరి ప్ర- ప్రయత్నం చేస్తూ ఉంది. దీన్ని ఏఐటీసీగా తీవ్రంగా ఖండిస్తాం. వెంటనే ప్రభుత్వం స్పందించాలి. చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలి. లేకపోతే మరి రాష్ట్ర మహాసభల్లో పెద్ద ఎత్తున దీని మీద చర్చ జరిపి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.